వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గత వారం రోజులుగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో నైరుతి ఋతుపవనాల ప్రభావంతో ఎడతెరుపు లేకుండా కురుస్తున్న వర్షాలతో ఇప్పటికే సతమతమవుతున్న ప్రజలకు మరొక షాకింగ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రానికి పొంచి ఉన్న మరొక అల్పపీడనం ముప్పు. ముఖ్యంగా ప్రస్తుతం అరేబియా సముద్రం నుంచి ఒక అల్పపీడనం అయితే కర్ణాటక, మహారాష్ట్ర మీదుగా తెలంగాణ రాష్ట్రంలోకి ప్రవేశించే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి మరొక 4-5 రోజులు తెలంగాణ రాష్ట్రంతో పాటుగా రాయలసీమలోని అనేక జిల్లాల్లో జోరుగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇప్పటికే వారం రోజులుగా కురుస్తున్న వర్షాలతో ఏపీ, రాయలసీమ, ముఖ్యంగా తెలంగాణలోని అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలతో రైతులు కానీ ప్రజలందరూ కూడా పూర్తిగా కూడా సతమతం అవుతున్నారు. మరి ఈ వర్షాలు పూర్తిగా కూడా మరొక వారం రోజులు నమోదయ్యే అవకాశం ఉంది. ఒక అల్పపీడనం లేదా ఉపరితల ఆవర్తనం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాయలసీమ అలాగే తెలంగాణ రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో ప్రభావం చూపించే అవకాశం ఉంది. కాబట్టి దీని ప్రభావంతో రానున్న రోజుల్లో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ప్రస్తుతం రేపు ఇది అరేబియా సముద్రం నుంచి కర్ణాటక మీదుగా ముఖ్యంగా హైదరాబాద్ వైపుగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో మరొక 4 రోజులైతే మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. అలాగే ఒక ఉపరితల ఆవర్తనం లేదా అల్పపీడనం, అది బలపడి అల్పపీడనంగా మారొచ్చు, లేదంటే ఉపరితల ఆవర్తనంగా ఉండొచ్చు. ఒక పక్కనేమో నైరుతి ఋతుపవనాలు, మరొక పక్కనేమో ఈ ఉపరితల ఆవర్తనం లేదా అల్పపీడనం ఉంది. కాబట్టి రానున్న 4 రోజులు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని, తెలంగాణ రాష్ట్రంలోని అనేక చోట్ల సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం కూడా ఈరోజు కూడా మనం చెప్పిన విధంగానే వర్షాలు ఏపీ, తెలంగాణలోని అనేక చోట్ల వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఇక రానున్న 3 రోజులు మాత్రం ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో మోస్తరు నుండి భారీ వర్షాలు గత వారం నుండి ఏ విధంగా కురుస్తున్నాయి ఆ విధంగా వచ్చే 4 రోజులు కూడా కొనసాగే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా భారీ వర్షాలు మాత్రం నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, అలాగే హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి ఈ జిల్లాల వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో వచ్చే 4 రోజులు మోస్తరు నుండి భారీ వర్షాలు ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, అలాగే వరంగల్, హన్మకొండ, జనగాం, మహబూబాబాద్, అలాగే కరీంనగర్తో పాటుగా ముఖ్యంగా ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి ఈ జిల్లాల్లో అక్కడక్కడ కొన్ని చోట్ల చెదురుమదురుగా ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో వచ్చే 4 రోజుల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. అంటే అక్కడక్కడ మాత్రమే ఈ వర్షాలని చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా భారీ వర్షాలు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కానీ అలాగే హైదరాబాద్తో పాటుగా నిజామాబాద్, మెదక్ జిల్లాలో భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. మిగిలిన జిల్లాల్లో చెదురుమదురుగా మోస్తరు వర్షాలు అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇక రాయలసీమలో కూడా భారీ వర్షాలు ముఖ్యంగా రానున్న 4 రోజులు చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇటు కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అనంతపురం జిల్లాతో పాటుగా సత్యసాయి జిల్లాలో భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది. అలాగే చిత్తూరు, తిరుపతి, కడప, అలాగే ముఖ్యంగా ఏదైతే అన్నమయ్య జిల్లా ఉందో ఈ జిల్లాలో అక్కడక్కడ చెదురుమదురుగా మోస్తరు వర్షాలు అయితే రానున్న 4 రోజులు అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇక నెల్లూరు, ప్రకాశం జిల్లాలో భారీ వర్షాలు అయితే వచ్చే 4 రోజులు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా ఇటు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలో అక్కడక్కడ చెదురుమదురుగా వచ్చే 4 రోజుల్లో 1 లేదా 2 రోజులు సాయంత్రం రాత్రి సమయంలో చెదురుమదురుగా వర్షాలు చూసే అవకాశం ఉంది. అక్కడక్కడ మాత్రమే, కానీ పడిన చోట మాత్రం భారీ వర్షం అయితే చూసే అవకాశం ఉంది. ఓవరాల్గా మాత్రం వచ్చే 4 రోజులు ముఖ్యంగా రాయలసీమతో పాటుగా పడమర తెలంగాణ, దక్షిణ తెలంగాణ, మధ్య తెలంగాణలో వర్షాలు చూసే అవకాశం ఉంది. నగరాల వారీగా చూస్తే హైదరాబాద్ నగరం, అలాగే కర్నూలు సిటీతో పాటుగా ముఖ్యంగా ఇటు ఏదైతే అనంతపురం సిటీ ఉందో దీంతో పాటుగా మహబూబ్ నగర్, అలాగే నిజామాబాద్, అలాగే మెదక్ ఈ ప్రాంతంలో ఈ సిటీస్లో ఎక్కువగా వర్షాలను అయితే వచ్చే 4 రోజుల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా రానున్న రోజుల్లో ముఖ్యంగా అరేబియా సముద్రం నుంచి వస్తున్న ఒక ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఏ విధంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఈ ముప్పు మాత్రం ముఖ్యంగా మహారాష్ట్రకి ఎక్కువగా ఉంటుంది. మహారాష్ట్రలోని సోలాపూర్ పరిసర ప్రాంతాలు, కర్ణాటక, సోలాపూర్, మహారాష్ట్ర ఈ రాష్ట్రాల్లో ఎక్కువగా వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల్లో వచ్చే 4 రోజులు ముఖ్యంగా అతి భారీ వర్షాలు ఏదైతే అరేబియా సముద్రానికి దగ్గరగా ఉన్నాయో ఆ ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఏపీలో అక్కడక్కడ చెదురుమదురుగా దీని ప్రభావం ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా వచ్చే 4 రోజులు ఏపీ, తెలంగాణలో ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి clear cut update. Thank you అండి.